V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. యువత ఫెయిల్యూర్ను కూడా పాజిటివ్గా తీసుకొని ముందుకు నడవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో పాజిటివ్, నెగిటివ్ అన్నది సర్వసాధారణం.
యువత ఖచ్చితంగా జీవితంలో ఇంచుమించుగా అందరూ ఏదో కష్టాలు
దానిని మనం పాజిటివ్గా చూసుకొని ముందుకెళ్తే జీవితం భవిష్యత్తు చాలా మంచిగా ఉంటుందని ప్రముఖ న్యాయవాది మరియు Visakha bar council ex president Chintapalli Rambabu తెలియజేశారు.
చదువు లేకపోతే ఇంకొక అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా. కానీ ఎక్కడ ఫెయిల్ అయినా మళ్ళీ ఫ్లైఓవర్ లాగా దాన్ని ఓవర్టేక్ చేసి ముందుకెళ్ళి ఇంకా ముందుకు వెళ్ళి బాగా వృద్ధిలోకి వచ్చే అవకాశాలు ప్రతి మనిషికి ఉంటాయి. ఎందుకంటే దేవుడు మనిషికి ఇచ్చింది అన్ని కష్టాలే, గ్యాప్లు ఇచ్చిస్తుంటాడు కాబట్టి గ్యాప్లను సంతోషాలు అనుకుంటాం. కానీ జీవితంలో అందరికీ కష్టాలే ఉంటాయి. కాబట్టి ఆ కష్టాన్ని చూసి యువత భయపడిపోకూడదు, బాధపడిపోకూడదు. దాన్ని ఎలాగ అధిగమించాలని చెప్పి ఆలోచించి వాళ్ళ వాళ్ళకున్న నైపుణ్యాలు బట్టి స్థిరంగా ఆలోచించి పట్టుదలగా ముందుకెళ్తే ప్రతి ఒక్కరూ కూడా సక్సెస్ అవుతూ ఉంటారు. మీకు చూడండి, ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ అయ్యే స్టోరీస్ ఎన్నైతే ఉన్నాయో, డైరెక్ట్ సక్సెస్ స్టోరీస్ కన్నా ఫెయిల్యూర్ అయ్యే సక్సెస్ స్టోరీస్ చదివితే మనకి ఫెయిల్యూర్లు జో బైడెన్ అవ్వచ్చు, తర్వాత మన అబ్రహాం లింకన్ గారు అవ్వచ్చు, ఇంకా ఎంతమందో ఎన్నో మంది అంబేద్కర్ గారు అవ్వచ్చు. వీరి వీరి జీవితాల్లో ఇంచుమించుగా అన్నీ కష్టాలే. కానీ మరి ఈ రోజున ఇంత బాగా కీర్తించబడుతున్నారంటే దానికి కారణం కష్టాలను అధిగమించి ఆ కష్టాల నుంచి ఎలాగైతే బయటకు వచ్చి స్థిరంగా దృఢంగా దేశానికి ప్రపంచానికి ఎలా చేయాలని చూసి సేవ చేయాలని దృష్టితో చూసి వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఫెయిల్యూర్స్తో పాటు మంచి అవకాశాలు ఉంటాయి. ఫెయిల్యూర్ అయిపోయినంత మాత్రాన భయపడవలసిన పని లేదు. ఫెయిల్యూర్ అనేది సక్సెస్కి ఒక మార్గం, ఇంకో స్టెప్ వేయడానికి. అంతే తప్ప ఫెయిల్యూర్ అయిపోయింది, నా జీవితం పాడైపోయింది, అయితే ఇంక నేను జీవితంలో ఎదగనని చెప్పి అనవసరంగా ఆందోళన చెంది మానసికంగా మైండ్ ఇబ్బంది పడి ఆరోగ్యం పాడు చేసుకోకుండా, ఎందుకు ఇలా ఫెయిల్యూర్ అయ్యాను, దీనికి కారణం ఏంటి, ఇప్పుడు నేను సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి, ఏం చదవాలి, లేకపోతే ఏ వ్యాపారం చేయాలి, లేకపోతే ఇందులో లాస్ అయ్యాను కాబట్టి ఏం చేయాలని ఆలోచించి ఆ సక్సెస్ మార్గం కనుక పడితే కృషితో కష్టంతో ఖచ్చితంగా అందరూ సక్సెస్ అవుతారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ ప్రపంచంలో ప్రస్తుతానికి అంతా కూడా పెస్టిసైడ్స్ ఫుడ్ కాబట్టి మానసికంగా అంతా కూడా ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పాయిజన్ అంతా కూడా కూరగాయల ద్వారా మైండ్కి వెళ్ళిపోయి, కాబట్టి ఆ పాయిజన్ కూరగాయల ద్వారా మైండ్కి వెళ్ళిపోయి మానసికంగా ఎక్కువగా యువత ఆందోళన చెందుతుంది. కాబట్టి ఆ మానసికంగా ఆందోళన చెందకుండా ఫెయిల్యూర్ అయినప్పటికీ మంచిగా మళ్ళీ ఎలా సక్సెస్ అవుతామని ఆలోచించి ఆ రకంగా ముందుకెళ్తే తప్పకుండా అందరికీ సక్సెస్లు వస్తాయి. ఎందుకంటే సక్సెస్ అనేది ఒకరి సొత్తు కాదు. కష్టపడాలి, దానికి ప్లానింగ్ చేయాలి, డే అండ్ నైట్ కృషి చేయాలి. అంతేగాని బాధపడిపోకూడదు, కృంగిపోకూడదు, ఆలోచనించి దుఃఖపడిపోకూడదు అని మీ ద్వారా యువతకు సందేశిస్తాను.